ఐపీఎల్తో వెలుగులోకి వచ్చిన క్రికెటర్ రింకు సింగ్ త్వరలో ఓ ఇంటివాడు కాబోతున్నాడు. అతడు సమాజ్వాదీ పార్టీ ఎంపీ ప్రియా సరోజ్తో ఏడు అడుగులు వేయబోతున్నాడు. నిజానికి వీరిద్దరి పెళ్లి సంగతిపై గతంలోనే వార్తలు వచ్చినా ఎవరూ స్పందించలేదు. తాజాగా రింకు నిశ్చితార్థం పెళ్లికి సంబంధించి ముహూర్తం ఖరారైనట్టు తెలుస్తుంది. జూన్ ఎనిమిదిన రింకు సింగ్ ప్రియా సరోజ్ల ఎంగేజ్మెంట్ జరగనున్నట్టు సమాచారం. లక్నో వేదికగా ఈ వేడుక జరగనున్నట్టు తెలుస్తోంది. ఈ కార్యక్రమం నగరంలోని ఒక స్టార్ హోటల్లో నిర్వహించనున్నట్టు తెలిసింది. కాగా ప్రస్తుతం ప్రియా సరోజ్ తండ్రి తుఫానీ సరోజ్ సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక ఈ ఏడాది నవంబర్లో రింకు పెళ్లి జరగనున్నట్టు తెలుస్తుంది. నవంబర్ పద్దెనిమిదిన వారణాసిలోని హోటల్లో వీరి పెళ్లి జరగనున్నట్టు సమాచారం. కాగా ఇరవై ఆరేళ్ల ప్రియా సరోజ్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి చెందిన బీపీ సరోజ్ను ముప్పై ఐదు వేల పైగా ఓట్ల తేడాతో ఓడించి పార్లమెంట్లోకి అడుగుపెట్టారు. మరోవైపు రింకు సింగ్ ఐపీఎల్ ద్వారా వెలుగులోకి వచ్చాడు. యష్ దయాల్ బౌలింగ్లో ఒకే ఓవర్లో ఐదు సిక్సర్లు కొట్టి ఒక్కసారిగా ఫేమస్ అయిపోయాడు. తన ప్రదర్శనతో ఏకంగా భారత్ జట్టులోకి ఎంట్రీ ఇచ్చాడు. అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ తనదైన శైలిలో రాణిస్తున్నాడు. ఈ క్రమంలోనే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకు ముందు కోల్కతా నైట్ రైడర్స్ జట్టు పదమూడు కోట్లు వెచ్చించి రిటైన్ చేసుకుంది. ఇరవై ఏడేళ్ల రింకు సింగ్ భారత్ తరపున ఇప్పటివరకు ముప్పై మూడు టీ ట్వంటీలు, రెండు వన్డేలు ఆడాడు. భారత టీ ట్వంటీ జట్టులో సుస్థిర స్థానం సంపాదించిన ఈ ప్లేయర్ వచ్చే ఏడాది జరిగే టీ ట్వంటీ ప్రపంచ కప్లో సత్తా చాటాలని పట్టుదలతో ఉన్నాడు.